కేంద్ర మంత్రివర్గం 20,000 కోట్ల రూపాయల వ్యయంతో మహారాష్ట్ర, ఒడిశాలో రోడ్లు విస్తరణ పనులకు ఆమోదం తెలిపింది. నాసిక్, షోలాపూర్, అక్కల్కోట్ కారిడార్ను పీఎం గతిశక్తి ప్రాజెక్టులో భాగంగా చేపట్టనుంది. గత ఏడాదిన్నరలో 5 లక్షల కోట్ల రూపాయల విలువైన మెట్రో, రైల్వే, హైవే ప్రాజెక్టులను కేంద్రం చేపట్టిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. మహారాష్ట్రలో 6 లేన్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు ఆమోదం తెలిపింది. 374 కిలోమీటర్ల నాసిక్, షోలాపూర్, అక్కల్కోట్ కారిడార్ను 19,142 కోట్ల వ్యయంతో 6 లేన్ల రహదారిగా బీఓటీ పద్ధతిలో నిర్మిస్తారు. ప్రధానమంత్రి గతిశక్తి జాతీయ మాస్టర్ ప్లాన్ కింద సమగ్ర రవాణా మౌలిక సదుపాయాల అభివృద్ధిని సులభతరం చేస్తుంది. ఈ ప్రతిపాదిత కారిడార్ పశ్చిమ తీరం నుంచి తూర్పు తీరానికి కనెక్టివిటీని అందిస్తుందని కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు.
विकसित भारत बनाने के लिए देश की इंफ्रास्ट्रक्चर की नींव को मजबूत किया है। उस इंफ्रास्ट्रक्चर से सबसे बड़ा बेनिफिट हमारे मिडिल क्लासेस को होता है, चाहे मेट्रो हो, चाहे हाईवे हो, चाहे रेलवे हो, चाहे पोर्ट्स हो, हर एक चीज से मिडिल क्लासेस को जो बेनिफिट होता है वो ध्यान में रखते हुए आज 20,668 करोड़ रुपए के दो हाईवे के प्रोजेक्ट्स कैबिनेट में अप्रूव हुए हैं।
మెరుగైన భద్రత, అంతరాయం లేని ట్రాఫిక్ కోసం రూపొందించబడిన హై స్పీడ్ కారిడార్ను ఈ ప్రాజెక్టు అందిస్తుంది. ప్రయాణ సమయం, రద్దీ, నిర్వహణ ఖర్చులు తగ్గిస్తుంది. నాసిక్, అహల్యానగర్, ధరాశివ్, షోలాపూర్ జిల్లాల మొత్తం ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది.
नासिक और सोलापुर को जोड़ने वाला expressway 6 lane access controlled, Delhi से मुंबई ऑलरेडी काफी प्रोग्रेस हो गई है। अब मुंबई से चेन्नई वाला जो कॉरिडोर है वो ये वाला कॉरिडोर है। इसका आज जो अप्रूव हुआ है सेक्शन वो है नासिक से अकलकोट, अकलकोट यानी शोलापुर, उसके आगे नीचे कुरनूल, कड़पा, चेन्नई की तरफ आगे जाएगा ये कॉरिडोर। आज जो अप्रूव हुआ है वो नासिक से शोलापुर का कॉरिडोर अप्रूव हुआ है।
ఒడిశాలోని మోహనా కోరాపుట్ మార్గంలో 2 లేన్ల రోడ్డును 1,526 కోట్ల వ్యయంతో విస్తరించేందుకు కేంద్ర మంత్రివర్గం అనుమతించింది. దీని ఫలితంగా దక్షిణ ఒడిశా మొత్తం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా గజపతి, రాయగడ, కోరాపుట్ జిల్లాలకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ జిల్లాలను ఒడిశాలోని మిగిలిన ప్రాంతాలతో పాటు పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్తో కలుపుతుంది. మెరుగైన రోడ్ నెట్వర్క్ పారిశ్రామిక వృద్ధిని సులభతరం చేస్తుంది, పర్యాటకాన్ని ప్రోత్సహిస్తుందని అశ్విని వైష్ణవ్ చెప్పారు.
उड़ीसा के इंटीरियर एरियाज को कनेक्ट करने वाला है। ये कोरापुट एरिया है, ये वाला एरिया कोरापुट एरिया है। यहां से अंदर ही अंदर रायगढ़ होते हुए मोहना यानी आपके कोस्ट से काफी दूर है, काफी इंटीरियर एरिया है।
वाइडनिंग और स्ट्रेंथनिंग आज अप्रूव हुआ है कैबिनेट में। माननीय प्रधानमंत्री जी ने आज कैबिनेट में इस प्रोजेक्ट को अप्रूव किया।
గత ఏడాది జూన్ నుంచి ఇప్పటి వరకు 1,52,583 కోట్ల విలువ గల 43 రైల్వే ప్రాజెక్టులకు, 2,18,312 కోట్ల విలువైన 24 హైవేలకు, 1,31,542 కోట్ల విలువైన 8 మెట్రో ప్రాజెక్టులను కేంద్ర మంత్రివర్గం ఆమోదించిందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.
तो इस ऐतिहासिक थर्ड टर्म में जून के बाद में इंफ्रास्ट्रक्चर में जितने फैसले लिए गए वो ऐतिहासिक है अपने आप में। 43 रेलवे प्रोजेक्ट्स 1,52,000 करोड़ रुपए के, 24 हाईवे प्रोजेक्ट्स 2,18,000 करोड़ के, 8 मेट्रो प्रोजेक्ट्स 1,31,000 करोड़ के, 4 न्यू एयरपोर्ट 7,000 करोड़ रुपीस के, 1 मेजर पोर्ट और शिपिंग के बड़े रिफॉर्म्स 1,45,000 करोड़ के। ओवरऑल करीब 12.5 लाख करोड़ रुपए के इंफ्रास्ट्रक्चर प्रोजेक्ट्स प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की इस ऐतिहासिक थर्ड टर्म में अप्रूव हुए।
మోదీ ప్రభుత్వం దేశంలో రవాణా మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తోంది. Bureau report, Doordarshan news.